సార్ నాకు అసలు బ్రతకాలని లేదు, నేనేం చేయను అన్నాను. ఛీ, నీ ఆయుష్ నీ చేతిలో ఉందా, దేవుడి దగ్గర ఉందా అన్నారు ఆయన. సార్ నేను ఎలా బతకాలి, నాకు భర్త లేడు, చనిపోయారు అని అన్న. అన్న తర్వాత ఒక పావు గంటలో ఇప్పుడు మీకు చెప్పిన మంత్రాలన్నీ నాకు ఇస్తూ ఇదిగో ఈ రుద్రాక్ష ఇచ్చారు, తర్వాత ఈ చేతి ఉంగరం ఇచ్చారు. ఆ రోజు నుంచి ఇంటికి వచ్చి ఆ మంత్రాలు జపించి నేను 40 రోజులు దీక్షగా చేస్తూ నేను చనిపోదాం అనుకున్న దాన్ని కూడా ఇవాళ నా జీవితంలో ఎంతో మంచి భవిష్యత్తు ఉంది అని నమ్ముతూ నాకు ముగ్గురు పిల్లలైతే ముగ్గురు అమెరికాలో మంచిగా సెటిల్ అయ్యి నాకు గ్రీన్ కార్డు అప్లై చేసి ఉద్యోగం చూసి రోజు నీకోసం ఎదురు చూస్తున్నావు అమ్మా అని అంటున్నారు. ఇవాళ ముగ్గురు జీవితాలు చాలా బాగున్నాయి. అది jkr గారి పుణ్యమే.
నా పేరు మల్లేశ్వరి అండి. మేము విజయవాడలో గుణదల విశ్వభారతి స్కూలు ప్రిన్సిపల్ని. మేము jkr గారిని యూట్యూబ్లో ఛానల్లో చూసి ఆయన చెప్పిన విని నమ్మకంతో నేను 2 సంవత్సరాల క్రితం మా అబ్బాయి అమెరికాలో ఎంఎస్ అయిపోయింది. వీసా లాస్ట్ స్టేజ్ అంటే త్రీనే ఉంటాయి, 3 ఛాన్సెస్. ఫస్ట్ సెకండ్ అవ్వక థర్డ్ ఛాన్స్ లో చాలా టెన్షన్ పడి jkr గారి దగ్గరికి వచ్చి అది అవ్వకపోతే ఇంకా రిటర్న్ బ్యాక్ అయిపోతాడు బాబు. చాలా టెన్షన్ తో సార్ గారి దగ్గరికి వచ్చి ఏంటంటే నీకు 100కి 100% H1B visa అయిపోతుంది, ఎట్టి పరిస్థితుల్లో వీసా తీసుకుని మళ్ళీ మా దగ్గరికి వచ్చి చెప్తారని నమ్మకంగా 100% అని చెప్పి చాలా ధైర్యం చెప్పి చిన్న రెమెడీ చెప్పి బాబు పేరులో కొంచెం ప్రణీత్ తేజ అని రాసుకుని ఇలా పూజ చేసుకుని చేసుకోమన్నారు. అసలు విత్ ఇన్ 15 డేస్ లో ఆయన చెప్పిన నేను చేయటము జరిగింది. ఆ నమ్మకంతో నాకు మార్చ్ 31 కల్లా వారికి రావాల్సిన H1B visa approve అయిపోయి చక్కగా వాళ్ళు మంచి జాబ్ లో ఉన్నాడు. మా అబ్బాయి వాళ్ళ మంచి పొజిషన్ లో ఉన్నాడు. దానికి దైవ రూపంలో ఆయన చేస్తే మానవ రూపంలో jkr గారు చేశారు. ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం ఏం సంకల్పం చేసుకున్నాం అది అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో 100కి 100% ఆయన దగ్గర నమ్మకంగా మనం చేసుకుంటే మనం హ్యాపీగా ఉంటాం, మన పిల్లలు హ్యాపీగా ఉంటారు. అందరూ ఆయన సలహాలు తీసుకోవాల్సిందిగా తీసుకుని అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే jkr గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.